హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేరేడు పండ్ల జామ్ చేయటం చూపిస్తానండి. ఇది చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఒక హాఫ్ కేజీ ఫ్రూట్స్ తీసుకున్నాను, 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇవి రెండు కలిపి స్టవ్ పైన పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి. కాయ ఉడికిన తర్వాత పల్ప్ వేరు సీడ్ వేరు అలా విడిపోయేదాకా ఉడికించుకోవాలి. తర్వాత సీడ్స్ని సపరేట్ చేసుకోవాలండి జ్యూస్లోంచి. పల్ప్ని మిక్సీ పట్టుకోవాలి. నేరేడు పండ్లలో ఉండే మెడిసిన్ వాల్యూస్ అన్నీ ఇన్ని కాదండి, చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ ఇది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు దొరికినప్పుడు ఖచ్చితంగా తినండి. పిల్లలకి ఇలా జామ్ చేసి పెడితే కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు పటికి బెల్లం పౌడరు యాడ్ చేశాను. ఒక హాఫ్ కప్పు వాటరు, పటికి బెల్లం పౌడర్ ఇదండి. ఇవి అన్నీ బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత మీరు స్టెయినర్తో వడపోసుకోవాలండి. బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ బయటికి పోవాలంటే వడపోసుకుంటాం కదా. నాకు ఈ బెల్లంలో ఏం లేవు కాబట్టి నేను వడపోయట్లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్న జ్యూస్ ఉంది కదండి, ఆ బెల్లం సిరప్లో వేసేసుకోవాలి. తర్వాత దాన్ని ఉడికించుకోవాలండి దగ్గర పడేదాకా. బెల్లం వేయటం వల్ల పూర్తిగా కలర్ మారిపోయింది. వైలెట్ కలర్లో అసలు లేనే లేదు, బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. ఇది బాగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఒక half piece lemon juice add చేసుకోవాలండి. బయట దొరికే జామ్ లాగే ఉంది టేస్ట్, అంత బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ఇలా చేసి పెట్టండి. బయట నుంచి తెచ్చుకునే దానికన్నా మన ఇంట్లో దొరికినప్పుడు చేసుకోవడం చాలా ఈజీ కదండి. ఈజీ ఉన్నప్పుడు చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి ఆరోగ్యానికి మంచిది కదా. నిమ్మరసం యాడ్ చేద్దామండి. తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, థిక్ అయిపోతుంది. తర్వాత దీన్ని చల్లగా ఆరబెట్టుకొని బాటిల్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఇది బ్రెడ్కి చపాతీతోటి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ మీకు ఇది ఇలా కలర్ చేంజ్ అయిందనేసి నేను ఓన్లీ షుగర్ యాడ్ చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ కాయలు చేశానండి. అది ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో హాఫ్ కేజీ తీసుకొని ఇలా ఉడికించుకొని జ్యూస్ చేసి పెట్టానండి పల్ప్ని. తర్వాత దాంట్లో 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ కరిగిపోయి ఉడకటానికి ఒక 15-20 మినిట్స్ పడుతుందండి. దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో లెమన్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో కూడా అంతే హాఫ్ పీస్ లెమన్ యాడ్ చేశానండి.
Vitamins, minerals, calcium, potassium ఇవన్నీ ఈ ఫ్రూట్స్లో ఉంటాయండి. మనిషికి అవసరమైన మినరల్స్ అన్నీ ఈ ఫ్రూట్లో ఉంటాయి కాబట్టి బెస్ట్ ఫ్రూట్ అనే చెప్పుకోవచ్చు. లెమన్ కూడా యాడ్ చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇలా బాటిల్లో యాడ్ చేసుకోవడమేనండి. చూసారు కదా కలర్ ఎలా డిఫరెన్స్ వచ్చిందో. షుగర్ వేసింది యాజ్ it ఈస్గా వైలెట్ కలర్లోనే ఉంది, ఇదేమో బ్రౌన్ వచ్చింది బెల్లం వేసింది. రెండు టేస్ట్ సేమ్ ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకి వామ్స్ వస్తాయి కదండి స్టమక్లో, అది కూడా ఈ ఫ్రూట్ తినడం వల్ల క్లియర్ అవుతుంది. Thank you for watching.